రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కులను డెవలప్ చేయాలని దానికి ప్రత్యేకమైన గ్రీన్ కార్పొరేషన్ పెట్టుకున్నాం దాని ద్వారా ఈరోజు జరుగుతుంది ఈ నేపథ్యంలో నెల్లూరులో యాక్చువల్గా ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు వంద పార్కులు టేకప్ చేసే ఒకటి నుండి కాదు అందుకే మెజారిటీ కంప్లీట్ చేశాం దాంట్లో జిమ్ ఎక్విప్మెంట్ ప్లే ఎక్విప్మెంట్ పెట్టాం కానీ గత ప్రభుత్వం యొక్క నిర్వాహం వల్ల అవన్నీ స్థాయిలు అయిపోయినాయి మళ్ళీ అధికారులకు ఆదేశించాను అన్ని పార్కులు టేకప్ చేయమంటే చాలా చక్కగా చేశారు ఈసారి అయితే చాలా చక్కగా అటు ప్లే ఎక్విప్మెంట్ జిమ్ ఎక్విప్మెంట్ ఎవ్రీథింగ్ నిన్న ఈవినింగ్ మూడు పార్కులు ఇనాగ్రేషన్ చేశారు తొమ్మిదో డివిజన్లో రెండు పదకొండో డివిజన్లో ఒకటి ఇవాళ యాభై రెండో డివిజన్లో ఈ యొక్క తెక్కన పార్క్ ఇదంతా ప్రసిద్ధమైంది యాక్చువల్గా నెల్లూరుకి తెక్కన పార్క్ అంటే ఈ యొక్క పెన్న అనేది ఒడ్డ యాక్చువల్గా బ్యారేజ్ పక్కనే ఉంది అలాంటిది యాక్చువల్గా ఉంది అయితే ఈ పార్కులన్నింటిలో కూడా సీసీటీ కెమెరాలు పెడుతున్నాం త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ సీసీ కెమెరాలు పెడుతున్నాం ఎందుకంటే అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలు అనేది మాకు వచ్చింది అందుకని పోలీస్ డిపార్ట్మెంట్కి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కి చాలా క్లియర్గా చెప్పాను పెట్టమని నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు నెల్లూరు కార్పొరేషన్ అన్ని కూడా కంప్లీట్ చేస్తాం త్వరలో రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కులు కూడా ఈ యొక్క ప్రభుత్వం కంప్లీట్గా చేస్తుంది ఎందుకంటే నిన్న ఒక పార్క్ తొమ్మిదో పార్కు పోతే ఆడ పిల్లవాడు వచ్చాడు పిల్లవాడు ఏమంటాడంటే సార్ మా అమ్మ నాన్న ప్రతి సెలవులు ఊరి తీసిపోతారు సార్ ఊరి పోతా ఉన్నారు నేను ఈ పార్క్ చూసిన తర్వాత నేను రానన్నాను నేను పార్క్లో ఆడుకుంటాను చిన్న పిల్లవాడు అంటే ఆ పిల్లలు ఒక పార్కు చేయిస్తే వాళ్ళు ఎంత ఆనందం నిజంగా నాకు ఎంత ఆనందం ఇస్తుందంటే అంత ఆనందం అంటే పిల్లల మనసులో వేరే రాజకీయాలు ఉండవు వాళ్ళు ఉన్నదన్నట్టు చెప్తారు ఇలా ఈరోజు చేస్తున్నాం అదే కాకుండా నెల్లూరు సిటీకి ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చామో ఆ మాట తూచా తప్పగా అన్నీ చేస్తామని కొద్దిగా ఓపి పట్టండి ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు త్వరలో రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ఏదైతే ఎలక్షన్ ప్రామిస్ చేస్తా చేస్తామో తెలియజేస్తాం థ్యాంక్ యూ